జమ్మికుంటలో దగా దగా వ్యాపారుల సిండికేట్, పత్తి రైతుల విలవిల. జమ్మికుంట వెలుగు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అన్ని వ్యవసాయ మార్కెట్లో 3 రోజులుగా పత్తి కొనుగోలు నిలిచిపోయాయి. సీసీఐ సర్వర్ డౌన్ కావడం వల్లే కొనుగోలు అంతరాయం ఏర్పడిందని సీసీఐ అధికారులు చెబుతున్నారు. ఇదే అదనుగా వ్యాపారులు మరియు సిండికేటెడ్గా మారి వేలంలో పాల్గొనకుండా వెనుతిరుగుతున్నారు. దీంతో మార్కెట్కు పత్తి తీసుకొచ్చిన రైతులకు వ్యాపారి చెప్పిన రేటుకు అమ్మి నష్టపోతున్నారు. గురువారం 105 క్వింటాల పత్తి రాగా కొనుగోలు లేక అలాగే ఉండిపోయి, మరోవైపు సీసీఐ సర్వర్ ప్రాబ్లం క్లియర్ అయ్యేదాకా మార్కెట్లకు పత్తి తీసుకురావద్దని సీసీఐ అధికారులు చెబుతున్నారు. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఇది ఎందుకు అలా చెప్పారు, దాని గురించి మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడదాం. సిండికేటెడ్గా మారిన వేలంలో పాల్గొనకుండా సీసీఐ సర్వర్ డౌన్ కావడంతో 3 రోజులుగా పత్తి కొనుగోలు బ్రేక్ పడింది. గురువారం తెల్లవారుజామున జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో 10 వాహనాల్లో సుమారు 105 క్వింటాల పత్తిని తీసుకొచ్చారు. సీసీఐ సర్వర్ డౌన్ కావడంతో కొనుగోలు నిలిచిపోయినట్లు విషయం తెలిసిన రైతులు ఆందోళన చెందారు. ఇదే అదనపుగా ఉదయం 10 గంటల వేలం పాటకు రావాల్సిన వ్యాపారులు అటువైపు కన్నెత్తి చూడలేదు. సిండికేటెడ్గా మారిన వేలంతో పాల్గొనకుండా వెనక్కి తిరిగారు. దీంతో రైతులు మళ్ళీ తమ పంటను వెనక్కి తీసుకోలేక వ్యాపారులు చెప్పినట్లుగా 6,000 నుంచి 7,000 వరకు పత్తి అమ్ముకోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. సీసీఐ మద్దతు ధర 4,721 రూపాయలు కాగా కింటాకు 500 నుంచి 1,400 వరకు నష్టపోయామని రైతులు వాపోయారు. కొనుగోలు నిలిపించిన ఈ 3 రోజుల్లో సుమారు 1000 క్వింటాల్లో పత్తి తీసుకురాగా దీంతో చాలా వరకు తక్కువ ధరకు వ్యాపారులు అమ్ముకోవాల్సి వచ్చింది. కాగా జమ్మికుంట మార్కెట్లో సిండికేట్ దందాపై మార్కెట్ చైర్మన్ పర్సనల్ స్వప్న గురువారం అర్ధి వ్యాపారులతో సమావేశం నిర్వహించారు. మద్దతు ధరకు కొనాలి అని ఆమె సూచించగా తమకు గిట్టుబాటు కావడం లేదంటూ వారు వెనక్కి తిరిగారు. ఎన్ని రోజులైనా సీసీఐ పత్తి కొంటుంది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో 3 రోజుల సీసీఐ కొనుగోలు నిలిచిపోయాయి. సర్వర్ పనిచేయకుండా రైతులు మార్కెట్కు పత్తి తీసుకురాకపోవడం మంచిదని, ఎన్ని రోజులైనా పత్తి కొంటాం, ఈ విషయంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జమ్మికుంట మార్కెట్లో కొనుగోలు నిలిచి విషయంపై వ్యాపారులతో మాట్లాడడం, మద్దతు ధరకు కొనాలి వారిని ఆదేశించాం. ఒకవేళ ఎవరైనా రైతులను మోసం చేసినా తక్కువ ధరకు కొనుక్కున్నట్లు తెలిసిన చర్యలు తీసుకుంటాం. ఈ ఏడాది జమ్మికుంటతో పాటు జిల్లాలోని చొప్పదండి, గోపాలరావుపేట, కరీంనగర్ మార్కెట్లలో సీసీఐ ద్వారా దాదాపు 4.70 లక్షల క్వింటాల పత్తి కొనుగోగా ఒక జమ్మికుంటలోని 8 మిల్లుల ద్వారా 2.44 లక్షల క్వింటాల పత్తి కొన్నామని అధికారులు చెప్పుకొచ్చారు.